తెలంగాణలో డిఎస్సి పరీక్ష వాయిదాకు నిరుద్యోగులు పట్టుబడుతున్నారు. ఇప్పటికే పరీక్ష ప్రారంభమైనా వెనక్కి తగ్గేది లేదంటున్నారు. పరీక్షను వాయిదా వేసి తీరాల్సిందేనని తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు నిరుద్యోగులు. డిఎస్సి వాయిదా వేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ప్రిపరేషన్కు టైం లేకుండా నోటిఫికేషన్ ఇచ్చారని అందులో పేర్కొన్నారు. ఈ పిటిషన్ను కోర్టు కూడా అంగీకరించింది. ఇవాళ దీనిపై విచారణ చేపట్టనుంది కోర్టు. మరోవైపు ఇప్పటికే డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 5వ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే కోర్టు ఏం తీర్పు ఇస్తుందని అందరిలో ఉత్కంఠ నెలకొంది. తెలంగాణలో డిఎస్సి పరీక్ష వాయిదాకు నిరుద్యోగులు పట్టుబడుతున్నారు. ఇప్పటికే పరీక్ష ప్రారంభమైనా వెనక్కి తగ్గేది లేదంటున్నారు నిరుద్యోగులు. పరీక్షను వాయిదా వేసి తీరాల్సిందేనని తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. డిఎస్సి వాయిదా వేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ప్రిపరేషన్కు టైం లేకుండా నోటిఫికేషన్ ఇచ్చారని అందులో పేర్కొన్నారు. ఈ పిటిషన్ను కోర్టు కూడా అంగీకరించింది. కాగా ఇవాళ దీనిపై విచారణ చేపట్టనుంది కోర్టు. మరోవైపు ఇప్పటికే డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 5వ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందోనని అందరిలో ఉత్కంఠ నెలకొంది. రైట్గా తెలంగాణలో జరగబోయే డిఎస్సి పరీక్షలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, ఈ రోజు డిఎస్సి టీజీడీఎస్సీ పరీక్ష ప్రారంభమైంది. 9 గంటల నుంచి కూడా ఆల్రెడీ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అయితే మరోవైపు డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలంటూ కూడా అభ్యర్థులు నిరసనలు చేస్తున్నారు. దీనికి కూడా తాజాగా హైకోర్టు పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్. అయితే ఒకవైపు పరీక్షలు వాయిదా వేసేలా ప్రభుత్వాన్ని అరెస్ట్ చేయాలని కోరుతూ ఇటు హైకోర్టులో పిటిషన్ లో కోరారు కొంత నిరుద్యోగులు. అయితే ఈ పిటిషన్ హైకోర్టు ఈ రోజు విచారించబోతుంది. అయితే ఈ పరీక్షలకు ప్రిపేర్ కూడా ఇటు అభ్యర్థులకు కూడా తగిన సమయం ఇవ్వలేదని, అలాగే సిలబస్ అధికంగా ఉండటం వల్ల సరిగ్గా సన్నద్ధం కాలేకపోయామని చెప్పేసి అందుకే పరీక్షలు వాయిదా వేసేలా కూడా ప్రభుత్వాన్ని ఆదేశించాలని చాలా మంది జరిగింది. అయితే మొత్తానికైతే ఈ ఒకవైపు ఇటు కోర్టులో ఈ రోజు దీనిపై విచారణ సాగుతుంది. అదేవిధంగా ఈ రోజు డిఎస్సి పరీక్ష కూడా ప్రారంభమయ్యాయి. సరిగ్గా ఇదే రోజే హైకోర్టు కేసును విచారించడంతో తర్వాత ఒత్తిడి కూడా నెలకొంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా చాలా రోజుల నుంచి చూస్తున్నాము డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి నిరుద్యోగులు ఎన్నో ధర్నాలు చేశారు, ఎన్నో నిరసనలు చేపట్టారు. ప్రభుత్వం ఎలాగైనా సరే మాకు సమయం ఇవ్వాలి, పోస్ట్ పోన్ చేయండి, తర్వాత మళ్ళీ ఎగ్జామ్ డేట్ ను అనౌన్స్ చేయండి అని చెప్పేసి కూడా పలుమార్లు కూడా నిరుద్యోగులు నిరసన చేపట్టారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ రోజు నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు కూడా ఎగ్జామ్స్ నిర్వహించాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒకవైపు ఆదేశాలు జారీ చేసింది. అదే విధంగానే ఈ రోజు నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు కూడా పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఈ రోజు నుంచి కూడా ఆ పరీక్షలు రాయడానికి చాలా మంది అభ్యర్థులు కూడా తమ తమ సెంటర్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయబోతున్నారు. ఫస్ట్ టైం ఆన్లైన్ ఎగ్జామ్ రాయబోతున్నారు, డిఎస్సి ఎగ్జామ్. అలా మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండోసారి డిఎస్సి ఎగ్జామ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు.
Right,
ఒకవైపు రెండోసారి నోటిఫికేషన్ పడడంతో ఇటు ఉపాధ్యాయులకు డిఎస్సి ఎగ్జామ్ ఉపయోగించారు. అలాగే చూసుకోవచ్చు, ఈ రోజు హైకోర్టు ఏ విధంగా విచారించబోతుందో, ఈ విచారణలో ఏం తేలుతుందనే విషయం కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంటుందని చెప్పుకోవచ్చు.
okay.